మీ ఇంట్లో మార్నింగ్ మార్నింగ్ స్వీట్స్ ఎవరైనా తింటారా? మా ఇంట్లో మార్నింగ్ మార్నింగ్ స్వీట్స్ చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మా మదర్ అలిగిందనమాట కదా కదా, తెలుసులే.
నేను ఎవరి మీద అలుగుతా?
నా మీద అలిగినావు కదా,
ఎవరి మీద అలిగే హక్కు నాకు లేదు.
నా మీద అలగచ్చు చూడు. జాబిలమ్మ నీకు అంత కోపమా? ఏమైంది చెప్పు, ఏమన్నా ఏమన్నా? సరే, ఏమన్నా అనుంటే సారీ, క్షమించండి అమ్మా, క్షమించండి, నన్ను క్షమించండి.
ఏమనాలి?
నాకు తెలుసు మా అమ్మ నాకు అలిగింది, నా మీద అలిగింది, నాకు అలిగింది కాదు కదా. ఎందుకు అలిగినా?
నేనేం అలగల.
అలిగిన వాళ్ళే చెప్పు, ఎందుకు అలిగినా? ఎందుకు?
అరే అలిగే హక్కు మాట్లాడే హక్కు నాకు లేదులేమ్మా. ఎందుకు అలుగుతా? నాకేం సొయ్యమా?
లేదు, నీ ఫేస్లో తెలిసిపోతుంది. చెప్పు,
నేను అలగలే.
నా బుజ్జి కదా చెప్పు, నా బంగారం కదా చెప్పు, ఏమైంది చెప్పు.
ఏం లే.
చాక్లెట్ కొనియాలా? బిస్కెట్ కొనియాలా? ఆడుకుంటావా పోయి చెప్పు.
ఆడుకునే రోజులు పోయినాయి.
ఎక్కడికన్నా బయటకు వెళ్తావా? ఏమైంది చెప్పు, నువ్వు అలిగినావు తెలుస్తుంది.
ఏం లేదబ్బా, ఏం లేదమ్మా.
చెప్పు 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 చెప్పు. ఎత్తుకోవాలా?
ఏం లేదు, వద్దు వద్దు వద్దు.
ఎత్తుకునే అబ్బా తొడలు వస్తుంది. ఏమైంది చెప్పు చెప్పు, పర్లేదు చెప్పు చెప్పు.
ఏం లేదు, ఏం లేదమ్మా.
మై మోనా బోలో బోలో.
ఏమన్నా ఉంటే కదా చెప్పడానికి నీకు.
మరి నువ్వు ఫేస్ ఎందుకు అట్లా పెట్టినావు?
నా ఫేసే అంత.
అలిగినప్పుడు సేమ్ ఇదే డైలాగ్ కొడుతుంది నాకు తెలుసు. చెప్పు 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 చెప్పు.
ఏం లేదు,
సరే, ఏమన్నా తప్పులుంటే నన్ను క్షమించు, సారీ. ఓకే, సారీ, ఓకేనా? నవ్వు, ఈ he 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 నవ్వు. ఎట్లా? ఈ he he నవ్వు.
కళ్ళంత బాగాలేవు.
నవ్వడానికి కూడా పళ్ళు బాగుండవా? అయ్యో సరే, ఏమైంది
ఏం కాల, ఏం కాల.
చెప్పు. సరే, ఇందాక అన్నదనుక, ఇందాక ఇట్లా తల కొట్టుకుందనుక తెలుసు, నాకు తెలుసు.
తల్లి అంటే అందరికి భారమే.
తల్లి అంటే అందరికి ఇష్టం అమ్మా, అది నీ కొడుకులు, నేను కాదు, అర్థమైందా? I respect you lot. Okay, నేను ఎప్పుడు నీకు చిన్న చూపు చూడలేదు. నీకు ఎప్పుడు నేను నా కూతురులాగా, నా రాణిలాగా, నా లైఫ్ లాగా చూసుకున్నా. నేను పోలే. ఓకే, గాట్ it? ఓకేనా?
ఓకే.
నవ్వు. అదే మ్యాటర్. మా అమ్మ అలిగింది, కొంచెం ఓదార్చాలి. మళ్ళీ కలుద్దాం, బాయ్.